Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ఐపీఎల్లో భాగంగా 13వ మ్యాచ్ అయితే జరుగుతుంది. లక్నో వేదికగా Lucknow Super Giants కి కింగ్స్ 11 పంజాబ్ మధ్య ఈ మ్యాచ్ అయితే జరుగుతూ ఉంది. టాస్ గెలిచిన పంజాబ్ ముందుగా బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. ఇది ఎస్పెషల్లీ దీనికి కారణం ఏంటంటే Lucknow pitch red soil pitch అవడం, దానికి సంబంధించి దాంతోపాటు సెకండ్ ఇన్నింగ్స్ క్రమంలో డ్యూ రావడం వల్ల సో వాళ్ళ స్ట్రాటజీని మార్చుకున్నామని చెప్పింది. సో వాళ్ళ స్ట్రాటజీలో భాగంగానే బౌలింగ్ ఎంచుకోవడం కూడా జరిగిందని చెప్పేసింది. సో ఇప్పుడు ఒకసారి కానీ రెండు జట్లకు సంబంధించిన ప్లేయింగ్ 11 చూసుకున్నట్లయితే Punjab Kings 11కి సంబంధించి Prabhsimran, Priyansh, Shreyas Iyer, Shashank, Stoinis, Maxwell, Suryansh, Jansen, Chahal, Ferguson, Arshdeep ఉన్నారు. ఇక Lucknow Super Giants విషయానికి వచ్చేసరికి Mitchell Marsh, Markram, Pooran, Rishabh Pant, Badoni, Miller, Syed, Shardul, Avesh, Digvesh, Bishnoi. అయితే రెండు టీంలు చూడడానికి చాలా సమానంగా కనిపిస్తున్నప్పుడు కూడా అయితే Rishabh Pant బ్యాట్ నుంచి చాలా ఎక్కువ స్కోర్ని ఈ రోజు ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంది. ఎందుకంటే గత మ్యాచ్ల్లో తన నుంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే రాలేదని చెప్పేసి ఫ్యాన్స్ అయితే అంటున్నారు. సో ఈ రోజు తన బ్యాట్ నుంచి ఎంత స్కోర్ వస్తుంది, ఈ రోజు ఎవరు ఎక్కువ వికెట్లు తీసుకోవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే పిచ్ కూడా బౌలింగ్కి సహకరించే అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో పిచ్ రిపోర్ట్ని బట్టి కానీ రెండు టీంల ప్లేయింగ్స్ 11కి సంబంధించి కానీ రెండు టీంలు సమబలంతో ఉన్నాయి. సో ఈ రోజు మ్యాచ్లు ఎంత స్కోర్ చేయడానికి ఆప్షన్ ఉంది, రెండు టీంలకు సంబంధించి ఎవరు ఎక్కువ స్కోర్ చేసే ఆప్షన్ ఉందని చెప్పేసి మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.